నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. విద్యార్థులలో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి టాలెంట్ టెస్టులు ఉపయోగపడతాయి. ప్రధానోపాధ్యాయులు గుడారు అంకయ్య. తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు ద్విచక్ర వాహనాలు ఇవ్వవద్దు. అలా చేస్తే తల్లిదండ్రులే బాధ్యత వహించాల్సి ఉంటుంది. Rural circle inspector Harikrishna. ప్రభుత్వ సేవల్లో నాణ్యతలు, ప్రజల సంతృప్తి స్థాయి పెరగాలి. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. ప్రభుత్వ సేవల్లో నాణ్యత, ప్రజల సంతృప్తి స్థాయి పెరగాలని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి అన్నారు. ప్రభుత్వ సేవల్లో ప్రజాభిప్రాయంపై వివిధ శాఖల జిల్లా అధికారులతో స్థానిక కలెక్టరేట్ క్యాంపు కార్యాలయంలో ఆయన సమావేశం నిర్వహించారు.
లో ఈ సర్వీస్ పొందారు, అక్కడ వాళ్ళ స్టాఫ్ యొక్క ప్రవర్తన వినయపూర్వకంగా ఉందా, మిమ్మల్ని అవమానించేలా ఉందా, వాళ్ళు అవమానిస్తున్నారండి నన్ను అంటే అక్కడ వాళ్ళు నోట్ చేసుకుంటారు, రికార్డ్ కూడా అవుతాయి. సో వాళ్ళు ఏమైనా మిమ్మల్ని లంచం అడిగారా, మంచి తొందరగానే అయిందా, ఆలస్యం అయిందా, మీకు దాని మీద సంతృప్తి ఉందా, ఇట్లా సింపుల్ క్వశ్చన్స్ ఉంటాయి, మూడో నాలుగో ఉంటాయి. సో ఆ క్వశ్చన్స్ను బట్టి డిపార్ట్మెంట్ ర్యాంకింగ్ వస్తుంది. డిపార్ట్మెంట్ అంటే ఇప్పుడు మున్సిపల్ అనుకోండి, మున్సిపల్ డిపార్ట్మెంట్ ర్యాంకింగ్ అనేది వస్తుంది. డిస్ట్రిక్ట్ ఓవరాల్ అన్ని డిపార్ట్మెంట్లను కలిపి డిస్ట్రిక్ట్ ర్యాంకింగ్ వస్తుంది. అందులో కూడా వాళ్ళు ఎనీ కంప్లైంట్ ఆర్ పిటిషన్ డైరెక్ట్గా ఆ నంబర్లో తీసేసుకుంటారు. నంబర్ మీకు అందరికీ ఐడియా ఉందా? అందులో మీరు మీ వాట్సాప్లో కూడా దాన్ని వాట్సాప్ గవర్నెన్స్ అని పెట్టేసుకుంటే మీకు యాజ్ ఎ డిస్ట్రిక్ట్ ఆఫీసర్గా మీకు వచ్చేటువంటి పిటిషన్స్ అన్నీ మీకు అందులో వస్తాయి, అందులో వచ్చేస్తాయి మీకు. క్యూఆర్ కోడ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డిఆర్డిఏ ఆఫీస్ ఉంది, లేదా ఆ రైతు సహాయ కేంద్రం ఉంది, మనమే అంటిస్తాం, మనం అంటించబోతున్నాం. ఇప్పుడు మనం అంటిస్తాం, అంటించమని మనకు స్టేట్ లెవెల్ నుంచి డైరెక్షన్స్ వచ్చేసాయి, మనం అంటిస్తాం. ఈ పీపీటీ ఫోటో తీస్తే వానికి క్వశ్చనేర్ వస్తుంది అక్కడ, దాని మీద ఎస్ ఏనో బీనో వన్నో టూనో ఏదో వాడు దాన్ని ఆప్షన్ ఇచ్చేస్తాడు. అంటే మళ్ళీ సేమ్ క్వశ్చన్సే ఇలాంటివే ఉంటాయి. కరప్షన్, లంచం అడిగారా, వినయపూర్వకమైన సమాధానం ఇస్తున్నారా, రకాల ద్వారా వాళ్ళు ఫీడ్బ్యాక్ తీసుకొని డిపార్ట్మెంట్ ర్యాంకింగ్, డిస్ట్రిక్ట్ ర్యాంకింగ్ అనేది ఉంటుంది. మనము నిన్న మొన్న మనం చూసుకున్నప్పుడు కొన్ని వాటికి సంబంధించిన దాంట్లో అలా ఉన్నాము మ్యాక్సిమం. మళ్ళీ నిన్న అప్రమత్తం చేశారు. నిన్న లైన్ ఉంటాయి, రీసర్వే పిటిషన్స్ ఉంటాయి, ఇంకా నేమ్ కరెక్షన్ ఉంటాయి, అడంగల్ కరెక్షన్ ఉంటాయి, సబ్ డివిజన్ ఉంటాయి, బోల్డ్. There are so many revenue services. Hospital services, hospital సర్వీస్లు ఏముంటాయి?
వచ్చారు, డాక్టర్ చూసారా, మందులు మరి సాటిస్ఫైడ్ అయిన సర్వీసెస్ వాళ్ళు బాగా మాట్లాడారని కొన్ని క్వశ్చనైర్ ఉన్నాయి సార్. వాళ్ళు దాంతో ఫీడ్ చేయిస్తున్నాం సార్ పబ్లిక్ వచ్చిన వాళ్ళకి.
దీంతో పాటు సదరం కూడా ఉంటుంది. సదరం క్యాంపులు పెట్టారా, సతాయిస్తున్నారా మిమ్మల్ని కూడా మీరు ఉండాలి. అన్నీ ఉంటూ నంబర్స్ని కూడా మీరు మెరుగుపరచాలి. ఇందాక మనం అనుకున్న ఉదాహరణ, స్కూల్కి రోజు వెళ్తున్నాం, అన్ని పీరియడ్స్ అటెండెన్స్ ఇస్తున్నాం, ఇంక్లూడింగ్ స్పోర్ట్స్లో కూడా అటెండ్ చేస్తున్నాం, ఫైనల్లో మార్క్స్ వచ్చేటప్పటికి 0 వస్తే కుదరదు. సో మీ అన్ని పారామీటర్స్లో రావాలి, మీ నంబర్స్లో కూడా రావాలి. నెంబర్స్లో రావడానికి మీరు ఏమేమి రకాలుగా చేయాలో అవన్నీ చేయాలి. మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈ instructions up to bottom level వరకు, డౌన్ బాటమ్ లెవెల్ వరకు పెర్కులేట్ అవ్వాలి. అండ్ నెక్స్ట్ మంత్ మళ్ళీ మనము ఈ ఫిగర్స్ని చూసేటప్పుడు మీ అందరూ ఇంప్రూవ్మెంట్ కనపడాలి, అంతేగాని డీగ్రేడింగ్ అనేది మాత్రం కనపడకూడదు, ఇంప్రూవ్మెంట్ కనపడాలి అంతా కూడా. ఓకే.
బాపట్ల మండలంలోని నందిరాజుతోట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతి సమేత ఓంకార బ్రహ్మలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ నెల 26వ తేదీ వరకు నిర్విరామముగా జపనామ సంకీర్తన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఆలయ అర్చకులు సిహెచ్ దుర్గా ప్రసాద్ అన్నారు. భారతదేశంలోని ముస్లింలందరూ పాకిస్తాన్కు వెళ్లిపోయినా నేను భారతదేశంలోనే ఉండిపోతాను అని, భారతీయునిగా ఉండటం నాకు ఎంతో గర్వకారణమని ప్రకటించుకున్న అబ్దుల్ కలాం ఆజాద్ నిజమైన జాతీయవాది అని ప్రజాకవి డాక్టర్ ఎస్ శ్రీనివాస్ అన్నారు. బాపట్ల జమేదారుపేటలోని సాహితీ భారతి కార్యాలయంలో అబ్దుల్ కలాం ఆజాద్ 67వ వర్ధంతి సభను నిర్వహించారు.
ఆయన అబ్దుల్ కలాం వారు చిన్న యువప్రాయంలోనే దేశభక్తులుగా స్వతంత్రోద్యమంలో తీవ్రమైన ఉద్యమాల్లో పాల్గొన్న మహాదేశభక్తుడు ఆయన. ఆ తదుపరి స్వతంత్రానంతరం ప్రథమ విద్యాశాఖ మంత్రిగా ఎంపికై వారు చేసిన సంస్కరణలు ఈరోజు మనకి మధుర ఫలాలుగా అందుతున్నాయంటే ఎంతో ఆయన ఖ్యాతి ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది.
భారత తొలి విద్యాశాఖ మంత్రిగా ఐఐటి స్థాపించి యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ ద్వారా 14 సంవత్సరాల్లోపు పిల్లలకు ఉచిత విద్యా విధానాన్ని, బాలికలకు ఉచిత విద్యా విధానాన్ని ప్రవేశపెట్టిన తొలి కేంద్ర విద్యాశాఖ మంత్రి అబుల్ కలాం ఆజాద్.
భారతదేశంలోని ముస్లింలందరూ పాకిస్తాన్కు వెళ్ళినా నేనొక్కనే భారతదేశంలో ఉండిపోతాను, భారతీయుడిగా ఉండటం నాకెంతో గర్వకారణం అని ప్రకటించుకున్న నిజమైన దేశభక్తుడు, నిజమైన లౌకికవాది అబ్దుల్ కలాం ఆజాద్. అబ్దుల్ కలాం ఆజాద్ గాంధీ గారికి ప్రియ అనుయాయి. గాంధీ గారు అబ్దుల్ కలాం ఆజాద్ని ప్లేటో, అరిస్టాటిల్, పైథాగరస్ ఆ స్థాయి వ్యక్తి అని వ్యాఖ్యానిస్తూ ఉండేవారు. అబుల్ కలాం ఆజాద్ బెంగాలీ, హిందీ, పారసీ, ఇంగ్లీషు తదితర భాషల్లో మంచి నిష్ణాతుడు. అంతేకాక గొప్ప గణిత శాస్త్రవేత్త, తత్వవేత్త కూడా.
అబ్దుల్ కలాం గారు నిజంగా హిందూ ముస్లిం కోసం ఎంతో పాటుపడినటువంటి మహా వ్యక్తి. ఆయన ఈ ముస్లింకి హిందువులకి వాళ్ళిద్దరూ ఐక్యత ఉండడం కోసం ఎన్నో గ్రంథాలు రాశాడు. ఐక్యత కోసం బ్రిటిష్ వాళ్ళతో పోరాడాడు. బ్రిటిష్ వాళ్ళ పోరాటానికి బ్రిటిష్ వాళ్ళు ఈయన్ని ఖైదీలు అంటే జైల్లో కూడా పెట్టడం, జైలు నుంచి కూడా చాలా ఇబ్బందులు పడ్డాడు అనమాట. అటువంటి మహనీయుడు.
గ్రామీణ ప్రాంతాలలో నిర్వహిస్తున్న ఉచిత వైద్య శిబిరాలను ఉపయోగించుకోవాలని సత్యసాయి సేవా సంస్థల గ్రామ సేవల విభాగం జిల్లా ఇన్ఛార్జి తుమ్మల శ్రీనివాసరావు అన్నారు.
ఏమన్నా ప్రత్యేకమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే డెఫిషియన్సీలు మీకు అంటే విటమిన్ డెఫిషియన్సీ వల్ల రకరకాల జబ్బులు వస్తాయి. కాబట్టి బ్యాలెన్స్ డైట్ మీకు ఆరో ఇది ఉందా? మధ్యాహ్న భోజన పథకం నడుస్తుందా? అది నడుస్తుంది కదా. బ్యాలెన్స్ డైట్ అంటారు. డైట్లో 3 రకాలు ఉంటాయి. ఒకటి కార్బోహైడ్రేటు, ఒకటి ప్రోటీను, 3 ఫ్యాటు. ఇంతకుముందు అందరూ ఫ్యాట్ తినకూడదు, ఫ్యాట్ తినకూడదు అనేవాళ్ళు, కానీ ఫ్యాట్ కూడా అవసరమైనంత ఫ్యాటు ఉండాలి, ప్రోటీన్ ఉండాలి, కార్బోహైడ్రేట్ పిండి పదార్థం ఉండాలి. ఈ 3 బ్యాలెన్స్గా తీసుకోవడంతో పాటు ఎక్స్ట్రాగా విటమిన్స్ అనేవి ఈ కూరగాయలు ఆకుకూరలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ శాతం కూరగాయలు, ఆకుకూరలు, పాలు, గుడ్లు అలాంటివి తీసుకోవడం ద్వారా విటమిన్ డెఫిషియన్సీ లేకుండా చూసుకుంటే కనుక ఈ నీరసాలు, కాళ్ళు లోకపోవటాలు, ఆ విటమిన్ డెఫిషియన్సీ వల్ల రక్తహీనత వచ్చేస్తుంది, B12 deficiency వల్ల, ఐరన్ డెఫిషియన్సీ వల్ల కానీ. కాబట్టి ఆకుకూరలు, కాయగూరలు బ్యాలెన్స్గా తీసుకోవటం, అప్పుడప్పుడు మీకు ఆల్బెండజోల్ బిళ్ళిస్తారు. కడుపు.
అంగన్వాడీ కేంద్రాలలో చిన్నారులకు పుట్టినరోజు వేడుకలు చేయడం ద్వారా బడి మానివేయకుండా నివారించవచ్చని ఐసిడిసి సూపర్వైజర్ నాగమల్లేశ్వరి అన్నారు.
జ్ఞానజ్యోతి 120 డేస్ శిక్షణా కార్యక్రమానికి కర్లపాలెం మండలంలోని అంగన్వాడీ టీచర్స్ నాలుగో రోజు కార్యక్రమానికి అటెండ్ అవ్వటం జరిగింది. దీనిలో భాగంగా డిఆర్పిస్ బుడారంగయ్య గారు, రాజేష్ గారు, మేము ముగ్గురం పాల్గొనటం జరిగింది. నాలుగో రోజు అభివృద్ధులకు సంబంధించి భాషా అభివృద్ధి, భావోద్వేగ అభివృద్ధి, అలాగే సాంస్కృతిక కార్యక్రమాల మీద ఈరోజు వివరించడం జరిగింది. వాళ్ళతో కొన్ని కృత్యాలు జరిపించడం జరుగుతుంది. దానిలో భాగంగా పుట్టినరోజు వేడుకలు, పిల్లలు స్కూల్లో పుట్టినరోజు వేడుకలు చేయటం ద్వారా వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, యాక్టివ్గా స్కూల్కి రావడానికి ఇష్టపడతారు అనే కాన్సెప్ట్ మీద ఈ కార్యక్రమం చేయించడం జరుగుతుంది. అలాగే పిల్లల్లో ఉద్వేగాలు, నవ్వటం, ఏడవటం, ఆశ్చర్యార్థకంగా చూడటం, ప్రశ్నించటం, కోప్పడటం, ఇలాంటి వాళ్ళ ఉద్వేగాలను బయటికి తీయటంలో పిల్లలు ఎలా ప్రవర్తిస్తారు అనే దాని మీద చర్చించడం జరిగింది. టీచర్స్తో డెమో కూడా చేయించడం జరుగుతుంది. అలాగే సృజనాత్మకత, మనకి తక్కువ ఖర్చుతో సంబంధించిన టీఎల్ఎం మెటీరియల్ తయారు చేయాలండి. ఆ టీఎల్ఎం మెటీరియల్కి మన పరిసర ప్రాంతాల్లో ఏవైతే దొరుకుతాయో ఆకులు, పువ్వులు, రాళ్ళు అలాంటివి తీసుకొచ్చి ఆ పిల్లలు అంకెల కాన్సెప్ట్ కానీ లేదంటే రంగుల కాన్సెప్ట్ కానీ అలా చార్ట్ మీద వేసి ప్రదర్శించే విధంగా తక్కువ ఖర్చుతో కూడుకున్నది ప్రకృతి సందర్శన చేయటం ద్వారా పిల్లలు ఎలా ఉత్సాహం పొందుతారు, దానికి సంబంధించిన మెటీరియల్ బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ తయారు చేసి చార్ట్ రూపంలో డిస్ప్లే చేయటం, డెమో ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ నాలుగో రోజు శిక్షణా కార్యక్రమం వాళ్ళకి ఏదన్నా మెమరీ గేమ్ లాంటిది, భాషాభివృద్ధికి సంబంధించిన గేమ్ కానీ కథ కానీ అలాంటివి కూడా చెప్పడం జరుగుతుంది. Thank you.
నిద్ర లేవటం, పళ్ళను బాగా తోమాలి. చక్కగా స్నానం చేయటం.
ఉతికిన బట్టలు కట్టుకోవాలి.
తలను
తలను నున్నగా దువ్వాలి.
చకచక బడికి వెళ్ళాలి. గురువుకు దండం పెట్టాలి. చెప్పులు వరుసలో విడవాలి.
ఆడుతూ పాడుతూ నేర్వాలి.
అందరితో కలిసి మెలిసి ఉండాలి. అందరితో కలిసి మెలిసి ఉండాలి.
అమ్మా నాన్న మెచ్చాలి. అందరి భాషని పొగడాలి.
ఈ నెల 27వ తేదీన జరగబోవు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో గుంటూరు జిల్లా cooperative central bank retire employees welfare association సభ్యులందరూ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మాజీ మంత్రి వేమూరి శాసనసభ్యులు నక్కా ఆనందబాబు కోరారు. గుంటూరు జిల్లా cooperative central bank retire employees welfare association Guntur వారి ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
అంటే కూడా భయపడిపోయే పరిస్థితులు, బయటికి మనసులో అనుకుంటే కూడా బయటికి తెలిసిందేమోనని చెప్పి భయపడ్డ పరిస్థితులు ఉన్నాయి. అటువంటి భయానకమైనటువంటి వాతావరణం రాష్ట్రంలో సృష్టించారు. వాటన్నింటినీ తట్టుకొని ప్రజలు కూటమి అభ్యర్థులకి ఎవరు ఏం మాట్లాడాల, సైలెంట్ వేవ్ మొత్తం కొడితే దిమ్మ తిరిగిపోయింది. రాష్ట్రంలో ప్రజా జీవితానికి పనికిరాడు జగన్మోహన్ రెడ్డి, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వడానికి వీల్లేదని చెప్పి ప్రతిపక్ష పాత్ర కూడా లేకుండా చేసినటువంటి ఘనత ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి. ఇవాళ 8 నెలల నుంచి మీరు అధికారం చూస్తా ఉన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేసిన దుర్మార్గాలు, వాళ్ళు చేసిన విధ్వంసం సరి చేసుకోవడం సరిపోతా ఉంది.
చంద్రబాబు నాయుడు గారు కాబట్టి దూరదృష్టి, ఆలోచన, అనుభవం తెనాలి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉండి రాష్ట్రంలో 5 ఏళ్లు అనేక ఉద్యమాలు కానీ, ఆ ప్రభుత్వం మీద ఉన్న అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద పోరాటాలు కానీ అవిశ్రాంతంగా ఏ విధంగా చేశాడో చూసాం మనందరం. అటువంటి పరిస్థితుల్లో కూటమి పార్టీలతో ఐక్యత వల్ల ఈ తెనాలి అసెంబ్లీ సీట్ రాజా గారికి దక్కకుండా వేరే పెద్దలు నాదెండ్ల మనోహర్ గారు పోటీ చేయటం, ఆ విధంగా రాజా గారు మిస్ అయిపోవడం జరిగింది. మరి ఆ పరిస్థితుల్లో ఆయన ఇవాళ ఎమ్మెల్సీగా పోటీ చేస్తారు. Guntur district cooperative central bank retired employees ఆత్మీయ సమావేశానికి ఆహ్వానించిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నా. వాస్తవానికి మరి ఇప్పుడు నేను ఇక్కడికి ఇచ్చేసిన సందర్భం బాలాజీ గారు చెప్పారు. మీరందరూ ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్న ఉద్దేశం కూడా రేపు 27వ తేదీ జరగబోతున్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీల అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి.
తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు ద్విచక్ర వాహనాలు ఇవ్వవద్దని, అలా చేస్తే తల్లిదండ్రులే బాధ్యత వహించాల్సి ఉంటుందని రూరల్ సిఐ హరికృష్ణ అన్నారు.
దగ్గరే మీకు ఇంటరాక్షన్ ఎక్కువ ఉంటుంది. ఎస్ఐ గారితో పని చేయించకుండా వెళ్ళిపోతారు. బాపట్ల ఉన్న సిఐ తోటి, బాపట్ల ఉన్న డిఎస్పీ గారితో మీకు అంత అవసరం రాదు.
బాపట్ల పట్టణంలో రోజురోజుకి కరువైపోతున్న చక్కనైన రోడ్లు, ప్రధానమైన రహదారుల్లో రోజుకొక మంచినీళ్ల గుంత ప్రజలకు దర్శనమిస్తుంది. విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి టాలెంట్ టెస్టులు ఉపయోగపడతాయని ప్రధానోపాధ్యాయులు గుడారు అంకయ్య అన్నారు.
ఎనుగుల గుడారంకయ్య. నేను మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల చిన్నపులివారిపాలెం పాఠశాలలో విధులు నిర్వహిస్తా ఉన్నాను ఉపాధ్యాయునిగా. గత 2-3 సంవత్సరాల నుంచి మా పాఠశాలలో క్విజ్ కాంపిటీషన్స్ ప్రోగ్రామ్స్ మేము నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం టాలెంట్ టెస్ట్ మా కర్లపాలెం మండలం మొత్తం కూడా 5వ తరగతి విద్యార్థుల చేత నిర్వహిస్తూ ఉన్నాము. 5వ తరగతి విద్యార్థులు పాఠశాల నుంచి ఇద్దరు వస్తారు. మొత్తం maths, EVS, Telugu, English, GK ఈ మొత్తం కలిపి 60 మార్కులతో ఒక పరీక్షను మేము పెడుతున్నాము. ఆ 60 మార్కుల్లో ఎవరైతే హైయెస్ట్ వస్తారో వాళ్ళకి ఫస్ట్ ప్లేస్లో 3,000 రూపాయలు, సెకండ్ ప్లేస్ 2,000, థర్డ్ ప్లేస్ 1,000 రూపాయలు, తర్వాత వచ్చిన 10 మందికిను 500 రూపాయలు చొప్పున బహుమతి ఇస్తున్నాము. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రోత్సాహ బహుమతిగా ఒక మంచి ప్యాడ్ని బహుమతిగా ఇస్తున్నాము. పిల్లల్లో జ్ఞాన పిపాసను పెంచాలని, పోటీ ప్రపంచానికి అలవాటు చేయాలని మా యొక్క ఉద్దేశం. మా ఉద్దేశాన్ని మన్నించి గ్రామస్తులు, అదేవిధంగా ఎన్ఆర్ఐ గోవిందరెడ్డి గారు అని చెప్పి ఆయన కూడా కోఆపరేషన్తో ఈ దాతలుగా ముందుకు రావడం జరిగింది. శివారెడ్డి గారు అని వాళ్ళ అబ్బాయి మిలిటరీ అబ్బాయి, ఆయన కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరి సహకారంతో, గ్రామస్తుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. దీన్ని బేస్ చేసుకుని కర్లపాలెం మండల విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరు. Thank you.
ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా వేమూరు నియోజకవర్గంలోని అమర్తలూరు గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే నక్కా ఆనందబాబుతో కలిసి ఇంటింటికి వెళ్లి కూటమి బలపరిచిన అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని బాపట్ల పార్లమెంట్ సభ్యులు, లోక్సభ ప్యానెల్ స్పీకర్ తెన్నేటి కృష్ణప్రసాద్ కోరారు. ఈ ప్రచారంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లోక్సభ మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడు జరిగాయండి? ఎన్ని నెలలు సుమారుగా? మే నెల పోలింగ్ జరిగింది, జూన్ నెల కౌంటింగ్ అయింది. మీరు దాంట్లో మే నెల పోలింగ్ జరిగినప్పుడు పోలింగ్ ఏజెంట్లు చాలా మంది ఉన్నారు ఇక్కడ కూటమి నుంచి. అంటే చంద్రబాబు నాయుడు గారికి కొంచెం మీరు కూడా మీ చేయూత చిన్న సపోర్ట్ ఇచ్చారు కదా. అదేవిధంగా మన ప్రియతమ నేత నక్కా ఆనందబాబు గారిని ఎమ్మెల్యేగా గెలిపించారు. సో మళ్ళీ ప్రతిసారి మీరు ఆలోచన చేసి ఎలాగ ఈ ప్రభుత్వాన్ని గట్టిగా నిలబడి ప్రజల కోసం పనిచేసేటట్టు చేయాలని కూడా మీరు కూడా ఆలోచన చేస్తున్నారు. ప్రతిసారి ఆలోచన చేసి మీరు చేసి చూపిస్తున్నారు. ఇప్పుడు ఆ అవసరం మళ్ళీ వచ్చింది, అటువంటి అవకాశం మళ్ళీ వచ్చింది. ఇప్పుడు మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు నా మిత్రుడు. నేను జిల్లా ఎస్పీగా వచ్చినప్పుడు గుంటూరు, అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. అనుభవశాలి, సౌమ్యుడు. అప్పుడు నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా చేయడము, ఒకసారి టెక్నికల్ ఎడ్యుకేషన్ మంత్రిగా చేయడం, అంటే అంత ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి, అంత నాలెడ్జ్ ఉంది. అటువంటి వ్యక్తి మళ్ళీ ఇంకొకసారి ఎమ్మెల్సీగా గెలిచి రావడం మన అవసరం, ఇది మన అవసరం. అందుకే మన పార్టీని, మన కూటమిని మళ్ళీ ఇంకొకసారి స్ట్రెంగ్తన్ చేసుకుని గట్టిగా మొత్తం భారతదేశానికి చూపించాలంటే మళ్ళీ ఒక అవకాశం మనకు వచ్చింది. తప్పనిసరిగా ఇందాక ఎమ్మెల్యే గారు వివరించినట్టు తప్పనిసరిగా కనీసం మినిమం 80% ఓటు మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మనం అందరం వేసి ఆయన గెలిపించి మనము ఏంటో వేమూరు నియోజకవర్గ ఓటర్లు, పార్టీ కార్యకర్తలు ఎవరో మనం చాటి చూపించాలి. మరి ఇప్పుడు మీరు చెప్పండి, సమయం చాలా తక్కువ ఉంది.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. విద్యార్థులలో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి టాలెంట్ టెస్టులు ఉపయోగపడతాయి. ప్రధానోపాధ్యాయులు గుడారు అంకయ్య.
తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు ద్విచక్ర వాహనాలు ఇవ్వవద్దు. అలా చేస్తే తల్లిదండ్రులే బాధ్యత వహించాల్సి ఉంటుంది. Rural circle inspector Harikrishna. ప్రభుత్వ సేవల్లో నాణ్యతలు, ప్రజల సంతృప్తి స్థాయి పెరగాలి. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.